జూన్ నెల వచ్చిందంటేనే పేరెంట్స్ కష్టాలు రెట్టింపు అవుతాయి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో. కారణం ఏంటంటే స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ అవుతాం. ఈ స్కూల్స్ అండ్ కాలేజెస్ రీఓపెన్ అవుతే స్కూల్ ఫీజులని, కాలేజీ ఫీజులని, బస్ ఫీజులని, మెస్ ఫీజులని, బుక్స్ అని, స్టేషనరీ అని, ల్యాప్టాప్స్ అని, న్యూ యూనిఫామ్స్ అని, ఇలా రకరకాల పేరుతో తెలుగు పేరెంట్స్ మీద విపరీతమైనటువంటి ఆర్థిక భారం పడుతుంది. ఈ సగటు తెలుగు పేరెంట్ దీన్ని భరించడానికి వడ్డీకి తెచ్చి అన్నీ సమకూరుస్తున్నాడు. ఆ తర్వాత సగటు తండ్రి ఈ వడ్డీ నెల నెల కట్టలేక తండ్రి నడ్డి విరుగుతుంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో సగటు తల్లిదండ్రుల పరిస్థితి. అయితే మీకు ఒక అద్భుత అవకాశం ఉందని తెలుసా? ఏంటది? రెండు నుంచి పది లక్షల రూపాయలు ఎలాంటి హామీ లేకుండా జీరో పర్సెంట్ వడ్డీతో, జీరో ప్రాసెసింగ్ ఫీజుతో మీ ఇంట్లోనే ఉండి ఎక్కడ బ్యాంకులకి చెప్పులు అరిగే విధంగా తిరగకుండానే మీ ఇంట్లోనే ఉండి లోను పొందొచ్చు. అది మీ పిల్లల చదువు కోసం లోను పొందొచ్చు. ఈ అవకాశం ఉంది అన్న విషయం మీకు తెలుసా? ఒకవేళ మీకు తెలియకపోతే ఈ వీడియోలో దాని ఇన్ఫర్మేషన్ మీకు అర్థమయ్యే విధంగా డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు నాకు మీ యొక్క అమూల్యమైనటువంటి ఒక ఐదు నిమిషాలు ఇచ్చినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. జస్ట్ వీడియోని మీరు చివరి వరకు చూడండి. సో మీ పిల్లల చదువు కోసం ఎలాంటి తాకట్టు పెట్టకుండానే సో రెండు నుంచి పది లక్షల లోను ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు లేకుండానే పొందొచ్చు. దీనికోసం మనకు ఒక ఎన్బిఎఫ్సి అంటే non banking financial company India at loan అనేటటువంటి ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేసింది. ఆ లాంచ్ చేసినటువంటి ఎన్బిఎఫ్సి వచ్చి యాక్సిలో ఫిన్సర్వ్. ఇది ఒక ఎన్బిఎఫ్సి అన్నమాట. ఈ ఎన్బిఎఫ్సి పిల్లల చదువు కోసం వడ్డీ లేకుండా, ఎలాంటి హామీ లేకుండా మీకు లోన్ ఇస్తుంది. ఈ లోన్ తీసుకున్నటువంటి డబ్బుల్ని మీరు మీ పిల్లల స్కూల్ ఫీజు కోసం, లేక కాలేజ్ ఫీజు కోసం, హాస్టల్ ఫీజు కోసం, బుక్స్ కోసం, యూనిఫామ్ కోసం, ల్యాప్టాప్ కోసం యూజ్ చేసుకోవచ్చు. అయితే చిన్న ఇదేంటంటే ప్రతి చోట కూడా మీకు ఒక ఎవిడెన్స్ అనేది ఉండాలి. అంటే మీరు ఫీజు కట్టారనుకోండి, దానికి ఒక రసీదు ఉండాలి. మీరు ల్యాప్టాప్ కొన్నారనుకోండి, దానికి ఒక రసీదు ఉండాలి. ఈ విధంగా రసీదులు అనేవి చాలా చాలా అవసరం. ఈ విధంగా మీకు మినిమంగా రెండు లక్షల లోన్ వస్తుంది, మ్యాక్సిమంగా పది లక్షల లోన్ ఇస్తారు. మీకు జీరో పర్సెంట్ వడ్డీ, హండ్రెడ్ పర్సెంట్ జీరో పర్సెంట్ వడ్డీ. అంతేకాకుండా మీకు ఎలాంటి ప్రాసెసింగ్ ఛార్జెస్ అనేవి ఉండవు. మీరు అప్లై చేసుకున్న ఇరవై నాలుగు గంటల్లోనే మీ లోన్ అనేది శాంక్షన్ అవుతుంది. ఈ లోన్ పొందడానికి మీరు ఏమీ హామీ అంటే తాకట్టు పెట్టవలసిన అవసరం అనేది లేదు, అంటే ఎలాంటి గ్యారంటీ అనేది అవసరం లేదు. సో అంతేకాకుండా మీరు తీసుకున్నటువంటి లోన్ని సో ఇరవై నాలుగు నెలల నుంచి ముప్పై ఆరు నెలల మధ్యలో మీరు ఈఎంఐ రూపంలో పే చేయవచ్చు. సో ఇది ఇంత ఫెసిలిటీ, ఇంత ఫ్లెక్సిబుల్గా ఉన్నటువంటి ఈ స్కీమ్. ఈ స్కీమ్ని మనము ఆన్లైన్లోనే అప్లై చేసుకునే అవకాశం ఉంది. ఈ ఆన్లైన్ వెబ్సైట్ యొక్క అడ్రస్ అంతేకాకుండా ఈమెయిల్ ఐడి, అంతేకాకుండా టోల్ ఫ్రీ నెంబర్ మీకు స్క్రీన్ మీద నేను చూపిస్తాను. సో ఇది చూడండి, మీరు ఈ వెబ్సైట్లోకి వెళ్ళి లోన్స్ అని ఉంటుంది, education loan లేక స్కూల్ లోన్ అనే ఉంటుంది. రైట్ సైడ్ కార్నర్లో ఒక ట్యాప్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత బేసిక్ డీటెయిల్స్తో ఫామ్ నింపండి. ఆ తర్వాత వాళ్ళు అడిగినటువంటి Aadhaar card, bank details, so మీ స్కూల్ అంటే మీ మీ పాప లేక బాబు చదువుతున్నటువంటి స్కూల్ ఏ క్లాస్ చదువుతున్నారు ఏంటనేది బేసిక్ ఇన్ఫర్మేషన్ని ప్రొవైడ్ చేసినట్లయితే మీరు ఆన్లైన్లోనే అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత మీ అప్లికేషన్ని ప్రాసెస్ చేసే సమయంలో ఆ బ్యాంక్ యొక్క ఎగ్జిక్యూటివ్ మీకు సంప్రదించడం జరుగుతుంది. మీ యొక్క బేసిక్ వివరాలు వాళ్ళు అడుగుతారు. బేసిక్ వివరాలు అడిగిన తర్వాత మీకు మీ యొక్క స్టేటస్ కరెక్ట్గా ఉన్నట్లయితే, మీ అప్లికేషన్ అంతా కరెక్ట్గా ఉన్నట్లయితే ఇరవై నాలుగు గంటల్లోనే లోన్ ప్రాసెస్ అయిపోతుంది. లోన్ ప్రాసెస్ అయిన తర్వాత సో మీ యొక్క కెపాసిటీని బట్టి అది టూ ల్యాక్స్ నుంచి టెన్ ల్యాక్స్ వరకు విడతల వారీగా, అంటే దశల వారీగా, అంటే మూడు నెలలకు ఒకసారి అమౌంట్ని మీ బ్యాంక్లో క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో దాన్ని మీరు ఆ అమౌంట్ని వాడుకుంటూ మీరు ఫీజు పే చేసినట్లయితే స్కూల్ ఇచ్చేటటువంటి ఫీ రిసిప్ట్, మీరు ల్యాప్టాప్ కొన్నట్లయితే ల్యాప్టాప్ తీసుకున్నటువంటి ఆ రిసిప్ట్, ఈ అన్నీ కూడా మీరు మూడు నెలల తర్వాత బ్యాంకుకి సబ్మిట్ చేయవలసి ఉంటుంది. సో ఇవి మాత్రమే ఎవిడెన్సెస్. అంతేకాని మీరు మీ ఇంటి దస్తావేజులు కానీ మీ పొలం దస్తావేజులు కానీ తాకట్టు పెట్టవలసిన అవసరం లేదు. మీరు మీకు వచ్చినటువంటి లోన్ని మీ పిల్లల చదువు కోసమే ఖర్చు చేశారు అని ఒక సాక్ష్యంగా ఈ రిసిప్ట్స్ని సబ్మిట్ చేస్తే సరిపోతుంది. అంతేకాకుండా మీరు బ్యాంకుల చుట్టూ చెప్పులు అరిగే విధంగా తిరగక్కర్లా. మీరు ఇంట్లోనే కూర్చొని మీరు ఆన్లైన్లో ఈ ఫామ్ని అంటే ఆన్లైన్లో మీరు అప్లై చేసుకుంటే మీకు లోన్ కూడా within the twenty four hours నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల వచ్చేస్తుంది. ఒకవేళ మీ లోన్ ఏమైనా ప్రాబ్లం వచ్చి ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఎగ్జిక్యూటివ్ కాల్ చేసి మీకు ప్రాపర్ గైడెన్స్ అనేది ఇస్తారు. మీ ప్రాపర్ గైడెన్స్ ఇచ్చిన తర్వాత మీకు లోన్ శాంక్షన్ అవుతుంది. అయితే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఈ ఏదైతే ఈ ఎన్బిఎఫ్సి బ్యాంక్ ఉంది కదా, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ కంపెనీ, యాక్చువల్లో ఇది ఏం చేసిందంటే మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని విద్యా సంస్థలతో టైఅప్ అయ్యింది. కొన్ని విద్యా సంస్థ, కొన్ని ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్తో టైఅప్ అయ్యింది. అది ఇంజనీరింగ్ కాలేజీలు కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజీలు కావచ్చు, స్కూల్స్ కావచ్చు. ఏ వేటితో అయితే ఈ ఎన్బిఎఫ్సి టైఅప్ అయిందో అక్కడ మీ లోన్ అనేది చాలా వేగంగా జరిగిపోతుంది. వేటితో అయితే టైఅప్ అవ్వలేదో అక్కడ మీకు కొంచెం లేట్ అవుతుంది. That could be forty eight hours or three days. కానీ ఫైనల్గా లోన్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఇది ఈ విద్యార్థుల కోసం రెండు నుంచి పది లక్షల లోను, ఎలాంటి తాకట్టు అవసరంలా, ఎలాంటి ప్రాసెసింగ్ ఫీజు అవసరం లేదు. సో మీరు విద్యార్థుల కోసం ఈ లోన్ తీసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, సో మీరు కనుక మొదటిసారి నా ఛానల్ అనేది వీక్షిస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాంతో పాటుగా ఒక లైక్ అనేది కొట్టండి. ఆ లైక్ అనేది నాకెంతో ఎంతో సపోర్టివ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా మీకేమైనా డౌట్స్ ఉంటే, ఏదైనా విషయం గురించి మీరు చర్చించుకోవాలంటే మీరు కామెంట్ రూపంలో మీ విషయాన్ని తెలియజేయండి. ఖచ్చితంగా రెస్పాండ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియో. Thank you.